ఓం గంగణపద నమ ఐన్ సరస్వత్యే శ్రీమాత్రే నమ క్రీం క్రీం మహాకాళికాయ నమ్రామ్ దాత్రేయాయ నమ శివాయ శివాయ గురు నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమ ఓం నమో భగవతి మేధా దక్షిణమూర్తి మహ్యం మేధా ప్రగ్ఞాం ప్రయచ్చస్వాహ క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీవలవాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమో నమ జయ గురుదాయ నమ శ్రీమాత్రే నమ యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారమండి నేను పాలపర్తి గురునాథ సినిమా జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతాన్ని మీకంతా కూడా గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి సంయోగం వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా ఈ రోజున చెప్పబోయే టాపిక్ ఏంటంటే కంటెంట్ అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా శని రాహు కేతు మరియు బృహస్పతి యొక్క ఫలితాలంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది ప్రధానంగా ఈ యొక్క మూడు గ్రహాల కన్నా అత్యంత శుభమైన ఫలితాలు బృహస్పతి అంతా కూడా ఇచ్చే పరిస్థితి అంతా కూడా కలుస్తుంది ప్రధానంగా చూసుకుంటే గోచార రీత్యా బృహస్పతి అంతా కూడా రాజ యొక్క కారకుడిగా మారబోతున్నారు బృహస్పతి అంతా కూడా అనుగ్రహం వల్ల ఉచ్చ స్థానంలో బృహస్పతి మార్క్ అంతా కూడా రాజయోగ యొక్క కారణంగా మారుతుంది గోచార రీత్యా మహిషాది ద్వాదశ రాశులు వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే గోచారీత్యా గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది మీనంలో శని యొక్క సంచారం జరుగుతుంది ప్రధానంగా రాహు యొక్క సంచారం అంతా కూడా చూసుకుంటే కుంభరాశిలో కేతు యొక్క సంచారం అంతా కూడా చూసుకుంటే సింహరాశిలో సంచారం జరుగుతుంది ప్రధానంగా గోచార చక్రవశాత్ ప్రధానంగా ధనస్సు రాశిలో అంతా కూడా చతురగ్రహ కూటమి జనవరి ఒకటో తారీఖు నుంచి ప్రారంభమయ్యి ప్రధానంగా సూర్య బూధ ఆ మంగ అంగారకుడు మరియు శుక్రుడి యొక్క కలియుగతోటి చతుర్గ్రహ కూటమితో ప్రారంభం అవుతుంది జనవరి పదిహేను తారీఖు రోజున మకర సంక్రాంతి వేరులో అంతా కూడా ప్రధానంగా మకర సంక్రమణం అంతా కూడా సూర్య భగవానుడు మకర రాశిలో అంతా కూడా సంచారం చేయడం మొదలు పెడతారు ప్రధానంగా అక్కడంతా అంతా కూడా చూసుకుంటే జనవరి పదిహేనో తారీఖు నుంచి ఈ యొక్క సూర్య మంగళ ఆదిత్య యోగం అంటే బుధాదిత్య యోగంలో ఈ యొక్క పంచగ్రహ కూటమి సంభవం అనేది జరుగుతుంది ప్రధానంగా శుక్రుడు బుధుడు అంగారకుడు సూర్య భగవానుడు మరియు చంద్ర భగవానుడు అంతా కూడా పంచగ్రహ కూటమిలో సంచారం జరుగుతుంది మరియు ఫిబ్రవరి ఇరవై మూడు తర్వాత ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క కుంభరాశిలో అంతా కూడా రాహుతో పాటు ఐదు గ్రహాలన్నీ కూడా ఈ ఐదు గ్రహాలన్నీ కూడా సంచారం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే సష్ట కూటమి అంతా కూడా సంభవం జరుగుతుంది ఫిబ్రవరి ఇరవై మూడు ఆ తారీఖులో లో అంతా కూడా రెండు వేల ఇరవై ఆరులో ప్రధానంగా ఈ యొక్క చతుగ్రహ కూటమి త్రిగ్రహ కూటమి పంచగ్రహ కూటమి సష్ట కూటమి అంతా కూడా గోచార రీత్య ఉండే గ్రహాల యొక్క సంయోగము వాటికి భ్రమణం మేరకు మాత్రమే అంతా కూడా ప్రభావం చూపిస్తూ ఉంటాయి మేషాది ద్వాదశ రాశికి విధంగా ఈ యొక్క ఎటువంటి ఆర్థికమైన ఇబ్బందులు ఈ యొక్క ఆర్థికమైన కష్టాలు గాని శ్రమతో కూడిన సంపాదన కానీ పెరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రథమాదంలో జనవరి నుంచి ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు దాకా తర్వాత నుంచి ఏప్రిల్ ఇరవై ఎనిమిది తారీఖు తర్వాత సూర్య భగవానుడు అంతా కూడా ఉచ్చస్థానంలో మార్పు బుధాదిత్య యోగంలో మార్పు సూర్యమంగళ యోగంలో మార్పు అంతా కూడా అత్యంత శుభమైన ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది మే పదిహేనో తారీఖు తర్వాత నుంచి మీకు అంతా కూడా రాజయోగంగా చెప్పడం జరుగుతుంది జూన్ ఒకటో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు తర్వాత బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు తద్వారా రాజయోగంగా మారుతుంది ప్రధానంగా చూసుకుంటే మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గ్రహస్థితి ఈ రకంగా ఉంది కావున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ మాసంలో అంతా కూడా రాజయుగంగా ఉంటుంది ఈ యొక్క గ్రహస్థితి దృష్టి కేంద్రం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది ప్రధానంగా శనీశ్వరుడు రాహు కేతు అంతా కూడా ఈ యొక్క వక్రదృష్టి అంతా కూడా ఈ రకంగా ఉంటుంది బృహస్పతి మార్పు అంతా కూడా రాజయోగ కారణంగా ఏ రకంగా ఏ రాశి వాళ్ళకి యోగకరంగా ఉంటుంది వివాహది శుభకార్యాలు జరగడానికి కానీ రాజయోగ కారణంగా దయ ధనయోగాలు సిద్ధించడానికి కాని ధన ధాన్యాది సమృద్ధి కలగడానికి కానీ రాజయుగ కారకుడిగా బృహస్పతి అనగడం వల్ల ఎటువంటి రాజయోగాలు ధనయోగాలు విపరీత రాజయోగాలంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అత్యంత శుభమైన ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది నవగ్రహాల యొక్క అనుగ్రహం మేరకే మానవ జీవిత విధానం అంతా కూడా ఉంటుంది కావున ప్రధానంగా నవగ్రహాల అనుగ్రహం కోసం అంతా కూడా ప్రతినిత్యం కూడా నవగ్రహారాధన చేయడం శ్రేష్టమైన ఫలితాలు పొందుతూ ఉంటారు ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి ఈ రకంగా ఉంది కావున గోచారీత్య గ్రహాల యొక్క సంయోగము వాటి ప్రభావం అంతా కూడా సంపూర్ణంగా విశ్లేషణ చేసి మీకంతా కూడా రెండు వేల ఇరవై ఇరవై ఆరులో రాజయోగం వచ్చే విధంగా మీకు అంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రతినించం కూడా మేషాది ద్వాదశ రాశి వాళ్ళు ఈ యొక్క నవగ్రహ ఆరాధన చేసుకోవడం ప్రధానంగా మీకు చెప్పబడే ప్రాయంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది నవగ్రహ ఆరాధనలో భాగంగా మీరు ప్రతినించం కూడా నవగ్రహ దేవతలకంతా కూడా ప్రదక్షిణాలు ఆచరించండి ఆవునితో దీపారాధన చేయండి బెల్లం నివదనం చేసి ఆ యొక్క చీమలకి ఆహారం వచ్చే విధంగా రావి చెట్టు వేప చెట్టు ఉండే ప్రాంతంలో అంతా కూడా సమర్పించడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది గోమాత సేవ చేసుకున్న వాళ్ళకి అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఆదిత్య నవగ్రహ స్తోత్రాన్ని ప్రతినించం కూడా చదువుకోవడం మూడు సార్లు గాని పదకొండు సార్లు గాని విండంగానే చదవడం కానీ చేయడం వల్ల నవగ్రహ దోష నివారణ కలిగి మీకంతా కూడా రాజయోగం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క రాహుగేతు వక్రగతి సంచారం కూడా ఏప్రిల్ పద్నాలుగో తారీఖు తర్వాత నుంచి జరుగుతూ ఉంటుంది తద్వారా మీకు అంతా కూడా సంపూర్ణ విశ్లేషణ అంతా కూడా చేస్తూ ఉంటాం తద్వారా మీకు పరిష్కారం అందుతుంది వీడియో అంతా కూడా చూడండి మీకు అంతా కూడా షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి తద్వారా రాజయోగం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది సంపూర్ణమైన పరిష్కారం అంతా కూడా అందుతుంది ప్రధానంగా జాతకరీత్యా ఉన్న పరిహారం అంతా కూడా చెప్తూ ఉంటాం ఈ యొక్క గోచార రీత్యా గ్రహాల యొక్క సంయోగము వాటి ప్రభావం అంతా కూడా దృష్టి కేంద్రం అంతా కూడా ఈ రకంగా ఉంది ఏ రాశి వాళ్ళకి ఏ రకంగా ఉంటుంది అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది శ్రీమాత్రేనుమ వృషభ రాశి జాతకులకి ప్రధానంగా ఈ యొక్క శనీశ్వరుడు రాహు బృహస్పతి అనుగ్రహం వల్ల రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల భాగంగా ఎటువంటి రాజయోగాలు తీస్తు ఉంటారు విశేషంగా మీకు అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఆంగ్ల సంవత్సరంలో అంతా కూడా బృహస్పతి ఇక్కడ చూసుకుంటే కర్కాటక రాసులో ప్రవేశం చేయడం వల్ల రాజయోగాన్ని చూస్తుంటారు శనీశ్వరుడు రాహు గేతు ఒక సంచారం అంతా కూడా గోచార రీత్యా మీకు అత్యంత శుభమైన ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఎవరైతే గనక ఈ గ్రహాలకి జపము హోమాది కార్యక్రమాలు ఆచరిస్తూ ఉంటారు నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాల్లో భాగంగా అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల విశేషంగా వృషభ రాశి జాతులకి మహాలక్ష్మి దేవి ఆరాధన కమలాత్మిక దేవి ఆరాధన విశేషమైన పుణ్య ఫలితాలు పొందుతూ ఉంటారు ప్రధానంగా వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకి ఐటీ రంగాల వాళ్ళకి మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది మే పదిహేనవ తారీఖు నుంచి నవంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు దాకా రాజయోగంగా చెప్పడం జరుగుతుంది ప్రథమార్థంలో జనవరి పదిహేనవ తారీఖు నుంచి మీకంతా కూడా స్వల్పంగా మిష్టమైన ఫలితాలు ఐటీ రంగంలో వాళ్ళకి కొంచెం మిష్టమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది కన్స్ట్రక్షన్ ఫీల్డ్ వాళ్ళకి రియల్ ఎస్టేట్ ఫీల్డ్ వాళ్ళకి అంతా బృహస్పతి అనగ్రహం వల్ల శుక్రుడి అనగరం వల్ల ఇక్కడ అంగారకుడు ఉచ స్థానంలో అనగ్రహం వల్ల మీకంతా కూడా బుధాద్యోగంలో సంచారం జరుగుతుంది నీచపంగా రాజయోగం తగ్గిస్తూ ఉంటుంది తద్వారా మీకంతా కూడా పుణ్యమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది శీఘ్రంగా నీకంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క గృహయోగం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది బంధుమిత్రి యొక్క సహాయ సహకారాలు లభిస్తూ ఉంటాయి గౌరవ అర్ధాల పెరగడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది కీర్తి పెరగడానికి ఆస్కారం ఉంటుంది పేరు పద్యాతలు గణించడానికి ఆస్కారం ఉంటుంది వివిధ వృత్తుల్లో వాళ్ళకి ప్రధానంగా సినీ రంగుల వాళ్ళకి ఐటీ రంగుల వాళ్ళకి కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది సినీ రంగుల వాళ్ళకు కూడా మంచి పేరు పద్యాతలు గణించడానికి ఉత్తమైన ఫలితాలు గణించడానికి రాజశ్యామల యజ్ఞాధికారతలు ఆచరించుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు ప్రధానంగా ఈ యొక్క మాఘమాసంలో వచ్చే రాజశ్యామల యొక్క యజ్ఞాధికృతలంతా కూడా ఆచరించుకోవడం వల్ల మాఘమాసంలో ఈ యొక్క పది రోజుల వరకు రాజశ్యామల అవతారాలంతా కూడా వస్తుంటాయి ప్రధానంగా నవరాత్రులంతారు ప్రధానంగా మాఘమాసంలో వచ్చి విశేషమైన పుణ్య ఫలితాలు అంతా కూడా చేసుకోవడానికి మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది రాజస్యామైన అజ్ఞాతకర్తలు ఆచరించండి మాఘమాసంలో అంతా కూడా అఖండమైన పుణ్య ప్రాప్తి కలుగుతుంది మీకు అంతా కూడా రాజ్యోగ సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది ఈ సంవత్సరంలో ప్రతినిత్యం కూడా హనుమత ఆరాధన కాలభైరవ స్వామి ఆరాధన విశేషంగా చేస్తూ ఉండాలి స్వర్ణాకర్షణ భైరవ ఆరాధన చేసుకున్న వాళ్ళకి విశేషమైన పుణ్య ప్రాప్తి కలు వస్తుంది ఆకస్మికంగా ధనయోగము ధన ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీకంతా కూడా వ్యాపార రంగంలో వాళ్ళు ప్రతినిత్యం కూడా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం ఈ యొక్క నాగవల్లి దళాచిన పూజ అంతా కూడా హనుమంత భాగంగా ప్రతినిత్యం కూడా మంగళవారం శనివారం శుక్రవారం గురువారం రోజున తమలపాకు పూజ ఆచరించి అరటి నివేదన చేసి అరటి పండ్లతోటే స్వామివారికి విశేషంగా హోమాన్ని ఆచరించి భక్తులకంతా కూడా అన్నదానం చేయడం వల్ల విశేషమైన పుణ్య ప్రాప్తి కలుగుతుంది జన్మ జన్మాంతరమైన మహాపాతకాలన్నీ కూడా పోయి అఖండమైన పుణ్య ప్రాప్తి కలుగుతుంది రాజయోగ సిద్ధిస్తుంది ప్రధానంగా విశేషమైన విపరీత రాజయోగం అంతా కూడా మే పదిహేనవ తారీఖు నుంచి నవంబర్ ఇరవై ఐదో తారీఖు దాకా మీకంతా కూడా సువర్ణ యోగంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా విశేషమైన పుణ్య యజ్ఞాధికరతలు ఆచరించండి జాతక దోషాలకంతా కూడా పరిష్కారం చేసుకోండి తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది విపరీత రాజయోగం దగ్గర అవడానికి ఇక్కడ శనిశ్వరుడు అనుగ్రహం రాహుయోగ సంయోగం వల్ల దృష్టి వాటి వక్రగతి ప్రభావం వల్ల విదేశంలో స్థిరత్వం లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మిడిల్ ఈస్ట్ కంట్రీస్ లో కానీ ప్రధానంగా ఈ యొక్క ఆస్ట్రేలియా మరియు జపాన్ కంట్రీస్ లో కానీ ఎవరైతే కనుక విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకుంటున్నారో మంచి విదేశంలో స్థిరత్వం లభించడానికి ఆస్కారం ఉంటుంది అంతా కూడా యూరోపియన్ కంట్రీస్ లో ఎవరైతే ఇంగ్లాండ్ కానీ ఇట్లాంటి దేశాల్లో కానీ ప్రధానంగా ఎవరైతే యూరోపియన్ కంట్రీస్ లో ప్రయత్నం చేసుకుంటున్నారో మంచి అవకాశాలు సిద్ధించడానికి ఐటీ రంగంలో మంచి కాంట్రాక్ట్స్ లభించడానికి ఆఫర్స్ లభించడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా మీ మాటకు విలువ పెరగడానికి మే పదిహేనో తారీఖు నుంచి రాజయోగంగా చెప్పడం జరుగుతుంది ప్రతినిత్యం కూడా నవగ్రహాలకు అభిషేకాది కార్యక్రమాలు ఆచరించండి గోమాత సేవ చేయండి తద్వారా రాజ్యోగం తీస్తుంది అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది శ్రీమాత్రే నమ